Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో బొప్పాయి పండు ఏ సమయంలో తింటే మన శరీరానికి అవసరమైన పోషకాలు పూర్తి స్థాయిలో అందుతాయో చూద్దాం. పండ్లు ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతి పండులోనూ ప్రత్యేక పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు సాధారణ వ్యక్తులకు కలిపి తీసుకోవాలని చూస్తే బొప్పాయి పండు చాలా మంచిది. చాలామంది డయాబెటీస్ ఉన్నవారు బొప్పాయి తింటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయని అనుకుంటారు. కానీ రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచడంలో బొప్పాయి చాలా బాగా సహాయపడుతుంది. దీన్ని తినడం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. దీనిలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ పండు తిన్నప్పుడు మనకి పూర్తి ప్రయోజనాలు పొందాలంటే ఉదయం పరగడుపున తినాలి. ఈ విధంగా పరగడుపున బొప్పాయి ముక్కలను తింటే రక్తంలో చక్కెర స్థాయిలు రోజంతా స్థిరంగా ఉంటాయి. అలాగే గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది, స్ట్రోక్ నివారిస్తుంది. ఇక బొప్పాయి పండులో vitamin A, C, E, folate, magnesium, potassium, copper మరియు యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన మన శరీరానికి అవసరమైన అన్ని విటమిన్స్, మినరల్స్ అందిస్తాయి. ఉదయం సమయంలో ఖాళీ కడుపుతో బొప్పాయి ముక్కలు తినటం వలన జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా, ముఖ్యంగా గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. ఈ పండులో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలను తగ్గిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అందువల్ల జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడేవారు బొప్పాయిని ఎక్కువగా తీసుకోవాలని చెబుతున్నారు. బొప్పాయి పండ్లలో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇవి గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ప్రతిరోజు బొప్పాయి పండు తింటే గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. అలా అని ఎక్కువ తినకూడదు. ఒక కప్పు మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. శరీరంలో రోగనిరోధక శక్తి బలోపేతం అవటం వలన సీజనల్గా వచ్చే వ్యాధుల నుంచి మనం శరీరాన్ని రక్షించుకోవచ్చు. దీనిలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. చర్మ సమస్యలు ఏమీ లేకుండా చర్మాన్ని మెరిసేలా చేయటంలో బొప్పాయి చాలా బాగా సహాయపడుతుంది. కాస్త అలసట, నీరసం అనిపించినప్పుడు కూడా బొప్పాయి ముక్కలను తింటే తక్షణ శక్తి లభిస్తుంది. కడుపు నిండుగా ఉంటుంది. బొప్పాయిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన. అలాగే ఈ బొప్పాయి ముక్కలను తిన్నప్పుడు కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తినాలనే కోరికను తగ్గిస్తుంది. అందువల్ల బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారికి కూడా బొప్పాయి ముక్కలు చాలా మంచిది. బొప్పాయిలో ఉండే vitamin C, lycopene free radicals డ్యామేజ్ని తగ్గిస్తాయి. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి. ముడతలు, డార్క్ స్పాట్స్ వంటి వాటిని కూడా తగ్గించడానికి సహాయపడుతుంది. మెరిసే చర్మం సొంతం కావాలంటే బొప్పాయి ముక్కలను తప్పనిసరిగా తినాల్సిందే. దీనిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే కెరోటినాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ని తగ్గిస్తుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.